పెద్దలు మన పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు, రెవెన్యూ శాఖ సమాచార శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు, IT industrial శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రకాష్ రెడ్డి గారికి, అధికారులకు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, ఈ మండలానికి
నాయకులు, కార్యకర్తలు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆనాడు ప్రతిపక్షంలో రోడ్డు మీద కూర్చొని గోరికొత్తపల్లి మండలం కావాలని, టేకుమట్ల మండలం కావాలని ధర్నాలు చేస్తే టేకుమట్ల మండలం సంవత్సరంన్నర క్రితం, మూడున్నర సంవత్సరాల క్రితం మండలం ఇచ్చారు. కానీ ఈరోజు ఎంఆర్ఓను ఒక స్కూల్లో రూములో ప్రారంభించి ఎంఆర్ఓ భవనం లేక, ఎంపీడీఓకు భవనం లేక, కొత్త పోలీస్ స్టేషన్ తీసుకురాలేక ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గెలిచి అధికార పార్టీలకు పోయిన వ్యక్తులు మొన్న టేకుమట్లలో రాస్తారోకో చేస్తున్నారు. ఏమని? ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని. అసలు ఒక ఎంఆర్ఓ బిల్డింగ్ కానీ, ఎంపీడీఓ భవనం కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ నువ్వు ఎందుకు తేలేదు, ఎంపీడీఓ ఎంఆర్ఓ భవనాలు ఎందుకు తేలేదు, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఎందుకు తేలేదు? నీ ఉనికి కొరకు గోరికొత్తపల్లి మండలానికి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వస్తుందంటే మా అక్కలందరూ కూడా ప్రజలు ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నా. సోదరులారా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో, మీ దీవెనలతో, మంత్రుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎంపీడీఓ భవనానికి, ఎంఆర్ఓ భవనానికి టేకుమట్లలో, గోరికొత్తపల్లిలో ఆరు కోట్ల రూపాయలు ఈరోజు తెచ్చి భవనాలు కూడా స్లాబులేశాం. ఈరోజు గోరికొత్తపల్లిలో నూతనంగా పోలీస్ స్టేషన్ కూడా మన మంత్రుల చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించాం. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా అదే అతి త్వరలో ఒక రెండు నెలల్లో తీసుకొచ్చి ఇక్కడ ఒక డాక్టర్ను, ఫార్మసిస్ట్ను, టెక్నీషియన్లందరినీ కూడా హాస్పిటల్ కూడా ప్రారంభిస్తున్నామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో జేబులు నింపుకోవడం, కడుపు నింపుకోవడం, ఈరోజు దోసుకోవడం, దాచుకోవడం తప్ప బీఆర్ఎస్లకు ఈ గోరికొత్తపల్లి మండలానికి కానీ టేకుమట్ల మండలానికి కానీ ఒరగబెట్టింది ఏం లేదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇసుక దొంగలు ఎమ్మెల్యేలుగా కలిసి వాళ్ళ అపార్ట్మెంట్లన్నీ కూడా కట్టుకుంటూ వాళ్ళు ఈరోజు ఇసుక కొరకు ధర్నాలు చేస్తున్నారు. ఏమని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోరికొత్తపల్లి మండలానికి మూడు వేల ఐదు వందలకే ఒక ట్రాక్టర్ ట్రిప్ పోయాలి. ఒక్కవేళ వంద రూపాయలు ఎక్కువ తీసుకున్నా వన్ డబుల్ జీరో ఫోన్ చేయండి, కేసులు అవుతాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మేము నియమ నిబంధనలు పెట్టి మా పార్టీ వారైనా ఎవరైనా ఇసుక మీద తప్పుడు చేస్తే కోర్టులో కేసులు పెట్టించి జైళ్ల పాలు చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నిజాయితీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఊరికో ఉద్యోగం కూడా ఇవ్వలేదు. అదేవిధంగా కేజీ పీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు, డబుల్ బెడ్రూములు ఇల్లు లేవు. అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలలో కానీ రుణమాఫీలో కానీ లక్ష రూపాయలని అప్పుడింత అప్పుడింత పది సంవత్సరాలు ఇస్తే మితికే సరిపోయినాయి, అసలు అసలు కానీ ఉన్నది. ఈరోజు ఎనిమిది లక్షల కోట్లకు లక్ష యాభై మూడు వేల కోట్లు మితి అసలు కడుతూ మా ఆడబిడ్డలందరికీ మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజున్నే ఉచితంగా బస్సు ప్రయాణం, మీరు కొండగట్టు వేనా, యాదగిరి గుట్ట వేనా, వేములవాడ వేనా, భద్రాచలం వేనా, సమ్మక్క సారక్క దగ్గర వేనా, మన బిడ్డలు హైదరాబాద్, ములుగు, పరకాల, వరంగల్ పోయి ఇంటికి గోరుకొత్తపల్లి కచ్చేదాకా ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచడం జరిగింది. అదేవిధంగా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. ఈరోజు మనం ఈరోజు ఆడబిడ్డలకు కూడా ఈరోజు జీరో వడ్డీ లేని రుణాలతో పాటు సోలార్ పవర్ ప్లాంట్, పెట్రోల్ బంకులు, బస్సులు, అదేవిధంగా మా యొక్క ఇండ్ల మంత్రి వచ్చాడు పొంగులేటి సీనన్న, మూడు వేల ఐదు వందల ఇండ్లు మా ఆడబిడ్డల పేరు మీదనే మీకు ఇచ్చి మీ పేరు మీదనే ఇండ్లు కట్టించే విధంగా రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇండ్లను కూడా పేదవాళ్లకు నిజాయితీగా ఒక్క రూపాయి లంచం లేకుండా ఇందిరమ్మ ఇండ్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ధనవంతుడు తినే బువ్వను సన్న బియ్యం యాభై ఐదు రూపాయల కిలో కొని నాలుగు వేల రూపాయల కోట్ల రూపాయల భారం ఈ ప్రభుత్వం మీద పడ్డ ఓర్చి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు రోజుకు పద్దెనిమిది గంటలు నిజాయితీగా పనిచేస్తూ సన్న బువ్వను మీ కడుపులో నింపే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే సన్నబడ్లు పండియాలి. సన్నబడ్లు పండించే రైతుకు మద్దతు ధర కదనంగా ఐదు వందల రూపాయలు క్వింటాల్కిచ్చి ఒక్క భూపాలపల్లి నియోజకవర్గంలోనే నలభై ఎనిమిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో బోనస్ వేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గత పదేళ్లలో క్వింటాల్కు పది కిలోలు దోసుకున్నారు. ఈరోజు క్వింటాల్కు రెండు కిలోలు, కిలో కంటే ఎక్కువ కట్ చేస్తే మీకు కఠినమైన చర్యలుంటాయని జిల్లా అధికారులు, ప్రభుత్వం హెచ్చరించడం జరిగింది. రైతుల పక్షాన ఉంటున్నాం. ఈరోజు ఇంట్లో వాడుకునే కరెంటు, రైతులు వాడుకునే కరెంటును కూడా మీకు ఉచితంగా అందించే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని నిరుపేదలకు వంద రోజుల జాబు కార్డున్న ప్రతి కూలీ మహిళకు, అక్కకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కష్టకాలంలో ఉన్న, ఆర్థికంగా ఉన్న గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి దోసుకొని తిన్న ప్రజాప్రభుత్వం ప్రజలకిచ్చిన మాట నిలుపుకోవాలని ఈరోజు మరి పట్టుదలతో మేమైతే నిద్రాహారాలు మాని ఉదయం ఐదు గంటలకు లేచి మళ్ళా రాత్రి డేటు దాటి ఒకటిన్నర దాకా మా మంత్రులు కూడా, మా శ్రీధర్ బాబు అనేది అయితే రాత్రి రెండు అవుతున్నది. మా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం దగ్గర అడిగినా, అరే నీకంటే ఇంకో గంట ఎక్కువనే మా సార్ ఉంటున్నాడు, రెండు గంటల దాకా నిద్రపోడు. మేము బువ్వ తినాం, మంచి నీళ్లు తాగి రాత్రి పూట పండుకుంటున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ దాంట్లో మీ గుండెల్లో ఉండాలని, మీ ముద్ర వేసుకోవాలని, మీ దాంట్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ప్రతి మంత్రుల దగ్గరికి ఇంటి ముందు పోయి మరి రోజు పనులయ్యేదాకా కొట్లాడి ఈరోజు ఎన్నికల ముందు పోలీస్ స్టేషన్ తేవాలని ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని సంతకం పెట్టించి ఒక పాఠశాలలో మీ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశాం. కనుక సోదరులారా, వర్షం పడుతుంది, వర్షం పడితే ఇది శుభ పరిణామం. మనం తడిస్తే మన చెరువులు నిండుతాయి. నూట ఇరవై నాలుగు చెరువులు తెగినాయి. గత ప్రభుత్వంలో పదహారు మంది కొట్టుకపోయారు. నలభై వేల ఎకరాలు ఇసుక మేట పెడితే చిన్న కోడ పక్క లాంటి చెరువులు వాళ్ళు గండి అయిపోతే ముప్పై తొమ్మిది కోట్లు తెచ్చి నూట ఇరవై నాలుగు చెరువులకు శాశ్వత మరమ్మతులు తెచ్చి పంట పండించిన ప్రభుత్వము మంత్రుల సహకారంతో మీ సత్యన్నని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి గోరుకొత్తపల్లిలో మూడు వందల ఒక్క సర్వే నంబర్ ఉన్నది. మా రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు, వందేళ్ల నుంచి దున్నుకుంటున్నారు. దయచేసి మంత్రి గారు ఈ యొక్క పట్టాలు ఇప్పించవలసిందిగా సులేమాన్ భూములు కానీ మీరు యొక్క మంత్రిని గారిని కోరుతూ ఇప్పుడు మన మంత్రి శ్రీధర్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వర్షం బాగా వస్తుంది, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మా భూపాలపల్లి మా సహచరుడు సోదరుడు చేసిన పని మంచిదని ఆ భగవంతుడు కూడా ఆశీస్సులు పలుకుతూ గండ్ర సత్యనారాయణ గారు చేసే ప్రతి పనిలో మేము వారికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని చెప్పి మా అక్కలకు చెల్లెలకు అందరికీ ఈ పోలీస్ స్టేషను నిర్మాణ కార్యక్రమంలో మనతో పాటు వచ్చేసిన మన పెద్దలు రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు ప్రకాష్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మన పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారిని, మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు సత్యన్న గారికి, సహచర మంత్రివర్యులు పెద్దన్న శ్రీధర్బాబు అన్న గారికి, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ చైర్మన్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరూ, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. అద్భుతమైన వర్షం పడుతుంది, ఇది శుభసూచకం. అసెంబ్లీ ఎన్నికల్లో సత్యన్న ఎన్నాళ్ళైతే గెలిపి